రైతు రుణమాఫీతో రైతుల ముఖాలలో ఆనందాన్ని నింపడమే కాకుండా ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకుని అధిక పంటలు పండించి రాష్ట్రాన్ని, రైతు కుటుంబాలను ఆర్థికంగా పటిష్టపరచడమే రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని MEDCHal మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్ అన్నారు. రైతు రుణమాఫీ రెండో విడతలో భాగంగా జిల్లా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం MEDCHal మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన రైతు రుణమాఫీ రెండవ విడత నిధుల విడుదల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కలెక్టర్ రైతులకు చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సాంకేతిక కారణాల వల్ల ఎవరికైనా రుణమాఫీ జరగలేదంటే ఆందోళన చెందకుండా గ్రామ, మండల, జిల్లా స్థాయిలలో ఏర్పాటు చేసిన గ్రీవెన్స్ సెల్లో మీరు మీ వివరాలు తెలుసుకొని రుణమాఫీ కాని ఎడల మరలా దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. రైతుల రుణం వేర్వేరు ప్రాంతాలలో వివిధ బ్యాంకులలో ఉన్నా సరే రుణాలు మాఫీ అవ్వడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. రుణమాఫీ జరిగిన రైతులకు వెంటనే రాబోయే రబీ, ఖరీఫ్ పంటలకు అవసరమైన రుణాలను రైతులకు అందించాలని లీడ్ బ్యాంక్ మేనేజర్ను, బ్యాంకర్లను కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో MEDCHal మల్కాజ్గిరి జిల్లా అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డి, MEDCHal మల్కాజ్గిరి జిల్లా అదనపు collector local bodies Radhika Gupta, lead bank manager Sivaprasad, జిల్లా వ్యవసాయ శాఖాధికారి రేఖా మేరీ, మున్సిపల్ చైర్మన్లు, రైతు సంఘం నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతినిధులకు మరియు ఇక్కడికి ఈ ఈ ప్రోగ్రామ్ కి అసలు మూల స్తంభాలు మరియు అసలు ఈ ప్రోగ్రాం ఎవరికైతే ఉద్దేశించి పెట్టామో వచ్చిన రైతులకు అందరికీ కూడా welcome. అలానే ఈ ప్రోగ్రామ్ ని ప్రోగ్రామ్ కి చేసిన మీడియా ప్రతినిధులందరికీ కూడా నమస్కారం. మనకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకే విడతలో ఒకే సీజన్లో రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం అనేది ప్రభుత్వము వచ్చిన మొదట్లోనే చెప్పడం జరిగింది. ఆగస్టులోగా తప్పనిసరిగా చేస్తామని ప్రభుత్వం మాట ఇవ్వడం జరిగింది. ఆ దాని ప్రకారమే జూలై పదిహేనున మనకి మార్గదర్శకాలు విడుదల చేయడం జరిగింది. ఎవరెవరికి రుణమాఫీ వర్తిస్తుంది, ఎవరెవరికి రుణమాఫీ ఎలా వేస్తారు, ఎలా ఫ్యామిలీ అనేది ఎలా గుర్తిస్తారు, ఏ బ్యాంక్స్ కవర్ అవుతాయి, అవన్నీ కూడా మనకి జూలై పదిహేనున ప్రత్యేకించి తెలుగులో మార్గదర్శకాలు విడుదల చేయడం జరిగింది. అదందరూ కూడా ఈ పాటికి చూసి ఉంటారు డీటెయిల్ గా. దానిలో విధంగా మనకి జూలై పద్దెనిమిదో తారీఖు మొదటి విడతగా లక్ష రూపాయల రుణం ఉన్న లక్ష రూపాయల రుణం డిసెంబర్ తొమ్మిదో తారీఖు లోపు రుణం ప్లస్ వడ్డీ కలిగి ఉన్న వారికి పద్దెనిమిదో తారీఖు మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం మొత్తం రాష్ట్రం మొత్తంలో ఆరు వేల నాలుగు వందల కోట్లు మరియు మన జిల్లాలో సుమారుగా పదిన్నర కోట్లు రెండు వేల మంది రైతుల అకౌంట్లో వేయడం జరిగింది. అది ఆ రోజు మనం కూడా రాష్ట్రం మొత్తం పండగ జరుపుకోవడం జరిగింది. మన దగ్గర కూడా రైతు వేదికల్లో ఈ ప్రోగ్రామ్ చేశారు, ఈ ప్రోగ్రామ్ జరుపుకోవడం జరిగింది. అలానే ఇప్పుడు రెండో విడత ఒక పది రోజుల వ్యవధిలోనే, మొదటి విడత రిలీజ్ చేసిన పది రోజుల వ్యవధిలోనే మరి రెండో విడత లక్షన్నర సెల్లు పెట్టడం జరిగింది. మండల స్థాయిలో మరియు గ్రామ స్థాయిలో కూడా agriculture assistant officers, extension officers, మండల స్థాయిలో అగ్రికల్చర్ ఆఫీసర్లు, జిల్లా స్థాయిలో మనకి డిఏఓ గారి ఆఫీస్ లో కూడా గ్రీవెన్స్ సెల్ ఉంది. ఈ ఆల్రెడీ చాలా మంది మొదటి విడత నుంచి ఇప్పటి వరకు ఎవరెవరు ఎవరైనా ఒకరిద్దరు ఒక ఇరవై మంది గ్రీవెన్స్ ఉంటే అవి సాల్వ్ చేయడం కూడా జరిగింది. సో ఇంకెవరు కూడా రైతులు ఇందులో అపోహలకు అవసరం లేదు. ఇంకా కూడా మనకి SHAMEERPET నుంచి వచ్చిన రైతు, బొమ్మరాజ్పేట నుంచి వచ్చిన రైతు మనకి అద్భుతంగా చెప్పారు. రైతుకి అంత కాన్ఫిడెంట్ ఉన్నప్పుడు మా మాకు ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. రైతుకి అంత క్లారిటీ ఉన్నప్పుడు తప్పనిసరిగా వస్తుందని వాళ్ళకి నమ్మకం ఉన్నప్పుడు మాకు కూడా ధైర్యం వస్తుంది. ఇంకా ఈజీగా కూడా ఇంకేదైనా ఒకటి ప్రాబ్లం ఉన్నా కూడా ఇమీడియట్ గా సాల్వ్ సాల్వ్ చేస్తాము. ఎటువంటి అపోహలు లేదు. ఇవాళ మనకి లక్షన్నర రూపాయలకి ఉన్న ఎలిజిబుల్ రైతులందరికీ కూడా వారి అకౌంట్ లో వారి సాయంత్రానికి రైతు రుణమాఫీ జరుగుతుంది. ఇందులో వారి అకౌంట్ లో పడతాయి అంటే వారి లోన్ అకౌంట్స్ లో రుణ అకౌంట్ ఏదైతే ఉంటుందో దాంట్లో పడుతుంది. ఇక్కడ అంటే అది మనకి బ్యాంకర్స్ దగ్గరికి వెళ్తుంది. మొదటి విడతలో కూడా మనకి బ్యాంకర్స్ దగ్గరికి వెళ్ళింది. బ్యాంకర్స్ కూడా ప్రత్యేకించి ఈ ప్రోగ్రామ్ కి సహకరిస్తున్నందుకు ఎల్డిఎఫ్ గారికి మరియు మిగతా బ్యాంకర్స్ అందరికీ కూడా అన్ని బ్యాంకులు మన దగ్గర మొదటి ఫేజ్ లో ముప్పై రెండు బ్రాంచ్లు ఇన్వాల్వ్ అయినాయి. సెకండ్ ఫేజ్ లో ఇప్పటికి ఇరవై ఐదు బ్రాంచ్లు ఇన్వాల్వ్ అయినాయి. ఈ బ్రాంచ్ అందరికీ వారి మేనేజర్స్ కి, అక్కడ ఉన్న నోడల్ ఆఫీసర్స్ కి మరియు వాళ్ళ రీజనల్ మేనేజర్స్ కి, కంట్రోలర్ అందరికీ కూడా నా తరఫున మరియు ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు. వారు మొదటి విడతలో కూడా మనకి అద్భుతంగా సహకరించారు. రెండో విడతలో కూడా మరియు రాబోయే మన ఇంకొక విడత కూడా ఉంది, అప్ టు టూ ల్యాక్స్ కూడా ఇంకొక వచ్చే వారం పది రోజుల్లోనే మూడో విడత కూడా నిధుల విడుదల జరుగుతుంది. సో వీటన్నిటికీ కూడా సహకరిస్తున్న బ్యాంకర్స్ కి ధన్యవాదాలు. మరియు అలానే బ్యాంకర్స్ కి నా రిక్వెస్ట్ కూడా రైతుల తరఫున, నా ప్రభుత్వం తరఫున మరియు రైతుల తరఫున నా రిక్వెస్ట్, ఒకసారి ఇప్పుడు రుణమాఫీ జరిగిపోతే ప్రతి రైతు కూడా రుణమాఫీ జరిగిన ప్రతి రైతు మరియు ఫర్దర్ లోన్ కి ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాళ్ళ ఉన్న భూమికి అంతా లోన్ కి మళ్ళీ వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు రుణం తీసుకోవడానికి. సో రైతులు ఆల్రెడీ మీ దగ్గరకు వస్తున్నారు. సో ఆ రుణమాఫీ కూడా త్వరగా రుణమాఫీ జరిగింది కాబట్టి ఫర్దర్ లోన్ రెన్యువల్, దాని రెన్యువల్ అనొచ్చు, న్యూ లోన్ అనొచ్చు, ఏదైనా కూడా రెన్యువల్ కూడా త్వరగా చేస్తే, ఎందుకంటే మనకు ఆల్రెడీ వర్షాలు ఈ సంవత్సరం.